హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కే నుండి. ఈరోజు the big market పీలేరులో అయితే ఉన్నాం. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కే నుండి. ఈరోజు the big market పీలేరులో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదిన్నర పదకొండు వరకు అయితే ఉంటుందండి. ఇప్పుడు ఎండలకాలం కాబట్టి కాస్త ఒక గంట ఇటు అటు ఉంటుంది అనమాట. సో అడ్రస్ వచ్చేసరికి Pileru Annamayya district R T C bus stand పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక రెండు మూడు కిలోమీటర్స్ వస్తుంది అనమాట. సో ఈ వీడియోలో పర్టికులర్గా మనకు బిగ్ పొటేల్ అయితే చూస్తాం అనమాట. ఫస్ట్ వీడియో నెల్లూరు జుడిపిలో కానీ మాచర్ల ఇట్లా angallu kadhri ఆ సైడ్ కానీ పెద్ద బిగ్ పొటేల్ టాప్ క్వాలిటీ ఉన్న పొటేల్ అయితే చూస్తాం మనము. డైరెక్ట్గా రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అయితే కనుక్కుంటాం. సో చూస్తే మనం అయితే ఫస్ట్ టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉండేటి అన్నీ చూస్తాం అనమాట. మొత్తం ఈ ఈ లైన్ అంతా కూడా టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్నాయి చూడొచ్చు. ఇవంతా కూడా అవే. సో ఒక్కొక్కటి ధర ఏం రేట్లు పోతున్నాయి అయితే మనం అయితే కనుక్కుందాం. సో ఫస్ట్ అయితే మన బ్రో దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తాం. ప్రతి ఎవ్రీ సండే pileru మార్కెట్ అయితే మన బ్రో అయితే మంచి టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లూరు జోడిపి అయితే ఒకటి తెస్తాడు అనమాట. సో ఒక్కటే తెస్తాడు, ఒక్కటే టాప్ క్వాలిటీలో ఉన్న తెస్తాడు. అంతా ఇతర పొట్టేలు అయితే తెస్తాడండి. సో ఏం రేట్లు పోతాయి ఏమనేది మనం కనుక్కుందాం. చూడండి పొట్టేలు చూస్తే ఇదైతే అంతా ఒక రెండు బళ్ళ మీద ఉండొచ్చు. దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. పళ్ళు వేసిందా?
రెండు బిల్లుకి వచ్చింది.
రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే రెండు బళ్ళు చెప్తానండి దీన్ని చూడొచ్చు. టాప్ క్వాలిటీ నెల్లూరు జోడిపి. సో దీని ప్రైజు మీటు అంతా కూడా మాట్లాడుకుందాం. ఏం చెప్తావు ప్రైజా? రేట్ ఏం చెప్పావా?
ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఎన్ని కిలోలు పడచ్చా?
నలభై వచ్చింది.
నలభై కిలో. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ అయితే చెప్తున్నాడు అండి. ప్రైస్ వచ్చి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు అనమాట. ముప్పத்தி అంజాయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు. మీట్ పర్పస్ వచ్చి ఫార్టీ కిలో అయితే చెప్తున్నాడు అండి. చూడొచ్చు, ఫార్టీ కిలో నాపది కిలో అయితే మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. నలభై కిలోలు మీట్ అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో చెప్పింది ఏమి ఫిక్స్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేలు చెప్పాడు, కాస్త తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లూరు జోడిపి ఒకటి చూద్దాం. సో ఏం చెప్తారో, ఉండదా అమ్మేశారు కొనుక్కుందాం. ఉండదా అమ్మేసావా? కొనుక్కునేవా? ఉండదా అమ్మేదానికే? ఏం చెప్తున్నావు ధర? నలభై చెప్తున్నావు. పళ్ళు వేసిందా? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ఫార్టీ థౌసండ్ అయితే చెప్తానండి. నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. రెండు బళ్ళు చెప్తున్నాడు అండి. రెండు బళ్ళు అంటే దగ్గర దగ్గర రెండు సంవత్సరాల ఏజ్లో అయితే ఉన్నదనమాట. సో ఫార్టీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. చెప్పడం నలభై వేలు అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది. నలభై ఐదు రూపాయలు అయితే చెప్తున్నాడు. మనకు మీట్ పర్పస్ ఎత్తుకుంటే ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ మధ్యలో అయితే రావచ్చు అనమాట. ముప్పై ఐదు నలభై ఐదు ఆ మధ్యలో అయితే వచ్చి ఉంటుంది. సో దాని తర్వాత అయితే నెక్స్ట్ చూద్దాం. ఇంకా అయితే ఈరోజు అయితే ఈ సైడ్ అయితే ఎర్రపొట్టెలు అయితే చాలా బ్యాచ్లు బ్యాచ్లు అయితే వచ్చినాయి. సో ఇంకొకటి నెల్లూరు జోడిపి ఉండదు టాప్ క్వాలిటీలో. ఇది ఇది కూడా చూద్దాం. దీని ధర ప్రైస్ ఏం చెప్తారు ఏమనేసి. అన్న ఏం చెప్పారన్నా దీన్ని?
ఇరవై ఆరు వేలు
ఇరవై ఆరు వేలు. పళ్ళు వేసిందన్నా?
నాలుగు బళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి. నాలుగు బళ్ళతో ఉన్నదని చెప్తున్నాడు. నాలుగు బళ్ళు అంటే మూడు సంవత్సరాల ఏజ్ గ్రూప్లో అయితే ఉందన్నమాట. త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్లో ఆ విధంగా అయితే ఉంది. ట్వంటీ సిక్స్ థౌసండ్ ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. అన్న ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీటర్ ఒక అంచనాకి? హాయ్ ఎస్ బాగున్నా బ్రో. అన్నా ముప్పై కిలో. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ కిలో మీట్ పర్పస్ చెప్తున్నానండి. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ప్రైస్ వచ్చేసరికి. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తే దాని తర్వాత వచ్చే నెల్ల జుడిపిలో టాప్ క్వాలిటీలో చూద్దాం. ఇవంతా కూడా టాప్ క్వాలిటీనే. సో ఈ పొట్టేలు చూస్తే భారీ సైజ్ అయితే ఉందండి. దగ్గర దగ్గర ఒక ఫార్టీ అబోవ్ అయితే మీట్ వచ్చేట్టుగా ఉంది. సో ఇది నా మీదే కదనా? ఏం చెప్పారన్నా? మనిషి లేరా? ఓకే ఫ్రెండ్స్ చూస్తే అంతా మనిషి లేరంట, కట్టేసి చెప్పారు అనమాట. నలభై కిలోలు పై మాట వచ్చేది, భారీ సైజులో అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత ఇది చూద్దాం. ఏం చెప్పారు పెద్దయ్యా? ఏం చెప్తాను ధర?
ఒకటా పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది అన్నా చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే eighteen thousand five hundred rupees అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి, అవి కూడా పెద్ద టాప్ క్వాలిటీ పొట్టేలు అయితే ఉన్నాయి. అక్కడైతే మనిషి అయితే లేరు అనమాట. దాని తర్వాత ఇది చూద్దాం. ఏం చెప్పారన్నా దీన్ని అన్న? ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై నాలుగు రూపాయలు చెప్తున్నాయి. పళ్ళు వేసిందేనా? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే రెండు బళ్ళ మీద అంటే ఉందండి. రెండు బళ్ళు ఇరవై నాలుగు వేలు ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం ఆ రేటు ఉంది, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇది చూద్దాం. ఏం చెప్పారన్నా? ముప్పై ఒకటి. పళ్ళు వేసిందా? ఎన్ని బళ్ళ? రెండు బళ్ళతో ఉందా? ఫ్రెండ్స్ చూస్తే థర్టీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో రెండు బళ్ళ మీద ఉన్నాయని చెప్తున్నారు. ఇది కూడా రెండు బళ్ళు అంటే రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉందన్నమాట. Two years age group. Thirty one thousand అయితే చెప్తున్నాడు. మీట్ ఎత్తుకుంటే మనకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ మధ్యలో అయితే మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో లైవ్ వెయిట్ ఎత్తుకుంటే ఒక యాభై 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 ఐదు ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది అనమాట. సో పెద్ద సైజు పొట్టేలు ఇది కూడా టాప్ క్వాలిటీలో ఉంది ఇది కూడా. దాని తర్వాత హెవీ సైజులో ఉన్న పొట్టేలు అయితే ఉన్నది. సో చూద్దాం దీన్ని ఏం చెప్తారో, ధర ఏం చెప్తారో. ఏం చెప్పారన్నా?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు చెప్పారు. పళ్ళు వేసిందా? ఆరు బల్ ఆరు బళ్ళకి వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను రండి. యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. నాకు తెలిసి భారీ సైజులో ఉంది ఇది. ఆరు బళ్ళుకి వస్తుంది అంటే దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో అయితే ఉందన్నమాట. సో పిల్లనైతే ఒకసారి నీట్గా చూడొచ్చు. Four four years age group fifty five. ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఇది మీ అంచనాకి?
అరవై కిలోలు.
అరవై కిలోలు మీట్ మాంసం అరవై కిలోలు వస్తుందంటారా? సో ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నానండి. కాస్త ఇటు అటు కూడా రావచ్చు అనమాట. అరవై కిలోలు అయితే చెప్పడం ఉంది. సో యాభై ఐదు వేల రూపాయల ప్రైస్ అయితే చెప్తున్నాడు. సో బిగ్ సైజ్ పొట్టేలే మనం మన మార్కెట్లో చెప్పాలంటే పెద్ద సైజ్ పొట్టేల్లో ఇది ఇప్పుడు చూస్తే ఇదే పెద్దదిగా ఉన్నట్టున్నది. సో చూడొచ్చు మీరు ఒకసారి. దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం ఏం చెప్తారు అనేసి. ఇది కొంచెం మీడియం సైజ్ ఉంది. ఏం చెప్పారు పెద్దయ్యా? ఏం చెప్తాను రా?
ఇరవై ఒకటి ఫ్రెండ్స్, ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇది నేను చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. సో దాని తర్వాత వచ్చి ఇప్పుడు మనం అంతా కూడా బ్యాచ్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లు అన్నీ కూడా చూసుకుంటూ వద్దాం, జత ఏం రేటు పోతున్నాయి ఏమనేసి. సో చూడొచ్చు, ఇవంతా Kadhri, Ananthapur, మాచర్ల ఆ సైడ్ అంతా ఆ సైడ్ పొటేన్లు అనమాట. ఇవంతా కూడా ఎర్ర పొటేన్లు. సో ఇవి కూడా మన మార్కెట్లకి అయితే ఈ మధ్య అయితే ఎక్కువ వస్తున్నాయి. ముందు వచ్చేటి కదా మొత్తం నెల్లూరు జుడిపి వచ్చేటి. సో నెల్లూరు జుడిపిలో కూడా అయితే ఉన్నాయి, మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. అవి కూడా చూద్దాము. ఇవి ఏం చెప్తారో ధర ఏం చెప్తారు. బ్రదర్ మీయేనా? ఎవరు ఎలా కూడా వేసుకున్నా ఆయన? చూద్దాం ఫ్రెండ్స్. అయితే చూస్తే మనం ఇంకా దీనిలో ఏది చూసుకుంటే అంతా ఒక సంవత్సరం లోపల అయితే ఉన్నట్టున్నాయి. అంతా కూడా మీట్ ఎత్తుకుంటే ఒక పద్దెనిమిది ఈ పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా వచ్చేట్టు ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు ఆ విధంగా వచ్చాయి. బ్రో ఎవరి బ్రో మీయేనా?
అయ్యా
ఎట్రా బ్రో సరే, ఎన్ని ఉన్నాయా?
అయ్యా ముప్పై ఐదు ఉన్నాయనా?
ముప్పై ఐదు పొట్టేలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అది రామాపురం.
రామాపురం నుంచి వచ్చారా? ఏం చెప్తుండ్రా జత?
ఇరవై ఐదున్నర చెప్పినా.
ఇరవై ఐదున్నర చెప్తాను ఫ్రెండ్స్. వస్తే twenty five thousand five hundred rupees అయితే చెప్తానండి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇరవై ఐదు వేల ఐదు వందలు అంటే ఇప్పుడు పన్నెండు వేల ఏడు వందల రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. ఒకటి పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు చెప్పినప్పుడు ఇది మీట్ వచ్చేసరికి మనం మనకుండింది ఒక పదహారు పదిహేడు నుంచి పద్దెనిమిది ఆ విధంగా వచ్చేది కూడా అనమాట. సో చూసుకోవచ్చు మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే జత మీద ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో ఈ బ్యాచ్ కూడా సేమ్ అంతే ఉన్నాయండి. ఇవంతా ఇక్కడ కనిపించేటి మొత్తం కూడా అదే విధంగా ఉన్నాయి. ఈ ఏజ్ గ్రూపులు అయితే ఉన్నట్టు అంత సంవత్సరం లోపల అయితే ఉన్నట్టున్నాయి. సో ఇవి కూడా ఆ రేంజ్లో అయితే. బ్రదర్ ఏం చెప్పారు జత?
చెప్పియా, సిగ్గుపడేది ఎందుకు?
ఏం చెప్పారన్నా?
ఎవరో ఒకరు వస్తారా?
ఏం చెప్పారు జత?
చెప్పా ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు
ఇరవై ఆరు ఇరవై ఏడు పొటేలను బట్టి అంటావు.
అంతే ఫోటోలు మధ్య.
ఫ్రెండ్స్ వస్తే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఆ విధంగా చెప్తున్నాండి. ఇరవై ఆరు ఇరవై ఏడు వేల రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే కూడా సంవత్సరం లోపల అయితే ఉన్నాయి. ఒకటో రెండు మాత్రం పొల్లేసినట్టుంది అనమాట. సో దాని తర్వాత కూడా ఇదే అనమా, ఇవి కూడా అదే కలర్స్ అయితే ఇదే ఉన్నాయి. ఇవి కూడా అంతా ఒక సంవత్సరం లోపల. ఎవరి బ్రో ఎవరైనా మీయేనా? ఎన్నోడైనా? పదహారు పదహారు పిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? సంబేపల్లి. ఏం చెప్తారా జతనా? జత ఏం చెప్తారా? ఇరవై ఆరు వేలు. అంతా పళ్ళు వేసినాయి ఏమన్నా? అంత సంవత్సరం లోపలే. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇరవై ఆరు వేల రూపాయలు. అప్పుడు ఒక్కొక్కటి పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒక్కొక్క పొట్టేలు ధర అయితే పదమూడు వేలు, థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. థర్టీన్ థౌసండ్ పదమూడు వేల రూపాయలు, పదమూడు ఆయిరం రూపాయలు చెప్తున్నాడు అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. సో ఒక్కొక్క పిల్ల మనం ఎత్తుకుంటే మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదహారు లేదంటే పదిహేడు ఆ విధంగా అయితే వచ్చేది అనమాట. సో చెప్పడం ఆ రేటు కాస్త తగ్గించే అవకాశం అయితే ఉండదు అనమాట. మొత్తం కూడా అవేనండి. ఎర్ర సరికే చూడొచ్చు, ఇవన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి. చూడొచ్చు అంతా కలర్స్.
సంవత్సరం లోపల ఏజ్ గ్రూప్ అయితే ఉన్నాయి అనమాట. మొత్తం కూడా అవే ఉన్నాయి. ఆ సైడ్ చూస్తే ఆడ చూస్తే ఒక బ్యాచ్ అయితే పెద్ద బ్యాచ్ అయితే ఉంది. అది నెల్లూరు జోడిపోయినట్టున్నాయి మొత్తం కూడా. ఇవంతా కూడా అవే. నా నమస్తేనా, ఎన్ని తెచ్చావా?
పదహారు ఉన్నాయి.
ఇదేనా మీ సరుకు? ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీన్ పొటేలు అయితే ఉన్నాయి, ఆరు పదహారు పొటేలు అయితే ఉన్నాయి. ఏం చెప్తాను నా జత?
ఇరవై ఎనిమిది అన్నారు చెప్పు.
ఇరవై ఎనిమిది అన్నర చెప్పారు. అంత పల్లె ఏమీ విధంగా ఇరవై ఎనిమిదిన్నర. ఫ్రెండ్స్ చూస్తే twenty eight thousand five hundred rupees అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాం దీంట్లో. సో చూడొచ్చు, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయినప్పుడు ఇవి జత మీద అప్పుడు ఒక్కొక్కటి ఎంత పడితే పద్నాలుగు రెండుల ఇరవై ఎనిమిది, పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నాడు. Fourteen thousand two hundred rupees two hundred fifty rupees అయితే చెప్తున్నాడు దీంట్లో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇవి కూడా అంతే, kadhri ananthapur సరుకు అనమాట ఇవంతా కూడా. దాని తర్వాత వచ్చి ఎర్రపొటైన ఉన్నాయి. ఇవి కూడా అవే మన సైడు ఈ సైడ్ ఎక్కువ అయితే వస్తామన్నమాట. ఇవి దీంట్లో అయితే ఎక్కువ మీట్ పర్పస్లో తీసుకుంటారు ఎక్కువ. సో ఇవేం చెప్తారో ఏమో కనుక్కుందాం. అన్నా మీయేనా? సో ఫ్రెండ్స్ అయితే ఇవి మనిషి అయితే లేరండి, ఇవి ఉన్నారు, వచ్చినారు. సో అడుగు కనుక్కుందాం. ఏం చెప్తారన్నా జత?
ఇయ్యా ఇరవై ఎనిమిదిన్నర చెప్తాను.
ఇరవై ఎనిమిది అన్న చెప్పారు. పల్లె మేలే కదా, ఇంకా పల్లె పల్లె ఇలా.
పళ్ళు వేలేనా?
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. Twenty eight thousand five hundred rupees చెప్పారు. ఆ బ్యాచ్ కూడా అదే చెప్పారు, సేమ్ ఈ బ్యాచ్ కూడా అదే చెప్తాను అనమాట. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, అప్పుడు పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఒకటి ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి?
కొన్ని పద్దెనిమిది కిలోలు వచ్చేటివి ఉన్నాయి, కొన్ని పదహైదు కిలోలు వచ్చేటివి ఉన్నాయి.
పదహైదు నుంచి పద్దెనిమిది వచ్చి ఉన్నాయి మధ్యలో
పద్దెనిమిది పైన లోపలేదు.
పద్దెనిమిది. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తానండి. పద్దెనిమిది కిలోల మీట్ అయితే చెప్తున్నాడు. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే, పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ప్రైస్ చెప్తాను అనమాట. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ ఇలాగా ఉండే పిల్లలు తీసుకుంటే కనుమ మీకైతే మీట్కి అయితే బాగా ఉంటుంది అనమాట, న్యాయం జరుగుతుంది. సో బ్రీడింగ్ పర్పస్లో ఉండేటి వచ్చి కొంచెం రేట్ ఎక్కువ పడతాయి అనమాట. ఇక్కడైతే చూద్దాం, నెల్లూరు జుడుపులో మంచి ఒక నాలుగు పొటేలు అయితే ఉన్నాయి. ఇవి అయితే మీడియం సైజ్ అండి. సో చూద్దాం ఏం చెప్తారు ఏమని. నమస్తేనా, బాగున్నారా? ఎన్ని తెచ్చారు? నాలుగు తెచ్చారా? రెండు చూసా ఒక నాలుగు పొటేలు అయితే తెచ్చినాడు అన్న. చూద్దాం ఏం చెప్తాను. ఏం చెప్తాను చేత?
ముప్పై నాలుగు ముప్పై మూడు
ముప్పై నాలుగు ముప్పై మూడు అంటే చెప్తాను. అవే ముప్పై ఒకటిన్నర, అవి ముప్పై మూడు, ముప్పై ఏడు. ఫ్రెండ్స్ వస్తే థర్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి ఈ జత మీద. ఈ రెండు కలిపి ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. అప్పుడు ఒకటి ముప్పై ఏడు అంటే పదహైదు పదిహేడు పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పదిహేడు రెండుల ముప్పై ఆరు పదిహేడు వేల చిల్లర అయితే చెప్తున్నాడు. ఇవైతే ముప్పై ఒకటి చెప్తున్నాడు. థర్టీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఇవి థర్టీ వన్ అంటే అప్పుడు పదహైదు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట దీంట్లో మీద. అంతా కూడా సంవత్సరం లోపల అయితే ఏజ్ గ్రూప్. ఎట్లుందన్న మార్కెట్?
ఈరోజు డల్గానే ఉందా? నిన్న angallu వింటరా? ఆడెట్లుంది? పర్వాలేదా? బాగా అమ్మినాయ్యా? సరే ఓకేనా, అదే అనమాట. సో ఆ రేట్ అయితే చెప్తున్నాడు చెప్పడం. దాని తర్వాత నమస్తే, నువ్వు బాగుండవా? ఏమి ఎర్రబొట్టలు తెచ్చినావు ఈరోజు? ఏం చేస్తున్నావు జత? ఇరవై ఆరు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అయితే ఇంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ పొటేళ్ళు ఎర్ర పొటేళ్ళు అండి ఇవి. మామూలుగా అన్న నెల్లూరు జుడిపి తెచ్చేవాడు. సో ఇప్పుడైతే ఇవి తెచ్చినాడు ట్వంటీ సిక్స్ పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఒక్కొక్కటి జత ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ థౌసండ్ అయితే చెప్పినాడు. దాంట్లో చెప్పడం పదమూడు వేల రూపాయలు అయితే చెప్పినాడు. పదమూడు జత వచ్చి ఇరవై ఆరు వేలు అయితే చెప్పినాడు. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇంకొక బ్యాచ్ అయితే పెద్ద బ్యాచ్ అయితే ఉండదు, ఆ బ్యాచ్ని కనుక్కుందాం మనం ఏం రేట్లు పోతున్నాయి అనేసి. సో ఇదే అనమాట పెద్ద బ్యాచ్, మన మార్కెట్లోనే టాప్ బ్యాచ్ అనమాట ఇది. ఇప్పుడు ఈరోజు మన pileru మార్కెట్లో చూడొచ్చు. ఇది వచ్చి మొత్తం నెల్లూరు జుడిపికి అయితే వచ్చినాయి అనమాట. మొత్తం నెల్లూరు జుడిపిలో ఉన్నాయి. సో వ్యాపారం అయితే జరుగుతుంది. ఈ బొటాన్లో ఏం రేటు పోతున్నాయి ఏమనేది మనం కనుక్కుందాం. సో కొన్ని అయితే అమ్మినట్టు ఉన్నారు, కొన్ని ఇంకా అమ్మలేదు. వ్యాపారం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. నా ఎవరైనా మీనా? ఏమి ఏం రేటు చెప్పారన్నా జత? ముప్పై మూడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ త్రీ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. ముప్పై మూడు వేల రూపాయలు జత మీద థర్టీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు కూడా చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక సంవత్సరం ఏజ్ గ్రూపులు అయితే ఉంటాయి. ఇవంతా కూడా వన్ ఇయర్ ఏజ్లో అయితే ఉన్నాయండి. సో మీట్ మనం ఇదంతా క్యాలిక్యులేట్ చేసుకుంటే పదిహేడు పద్దెనిమిది నుంచి ఇరవై ఇచ్చేటివి ఉన్నాయి, ఇరవై రెండు ఇచ్చేటివి ఉన్నాయి. అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయి అనమాట. ముప్పై మూడు అప్పుడు ఒక్కొక్కటి పదహైదు పదహారు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా పడుతుంది. Thirty sixteen thousand five hundred rupees ఆ విధంగా పడుతుంది అనమాట. సో అదే ఫ్రెండ్స్ మన ఈరోజు pileru మార్కెట్లో టాప్ క్వాలిటీలో ఉన్న పొటేన్లు అయితే పెద్ద బ్యాచ్లు అయితే చూసినాము, టాప్ క్వాలిటీలో ఉన్న పొటేన్లు అయితే చూసాము. సో ధరలు ఏం రేటు పోతున్నాయి ఏం సేమ్ అనుకు అనుకున్నాము. సో డిఫరెన్స్ ఏమంటే బ్రీడింగ్ పర్పస్లో అయితే ఎక్కువ రేట్లు పడతాయి తెలిసిందే. బ్రీడింగ్ కాకుండా మామూలుగా ఎర్ర పొటేన్లు అయితే తక్కువ ధరకే పడతాయి అనమాట. సో మనం చూసింది పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్పిన పిల్లడు వచ్చి పద్దెనిమిది కిలోలు పద్దెనిమిది పద్దెనిమిది అన్నారు మీట్ పర్పస్లో బయట అయితే మనకు చెప్పినాను అనమాట. సో ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక మనకు మీట్కి అయితే ఎర్ర పొటేన్లైనా పర్లేదు, అవి అయితే తీసుకోవచ్చు అనమాట. సో నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీలో ఉండేవి అయితే రేట్లు అయితే ఎక్కువ పడతాయి. అదే అనమాట విషయం. మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడైతే రెండు పొటేన్లు కొని అమ్మే కొనుక్కోనిట్టున్నారు, పక్కన కట్టేసుకున్నారు. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.